నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సర్వేను లోక్సభలో ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రేపు బడ్జెట్ సమర్పించనున్న నేపథ్యంలో ఒకరోజు ముందు సోమవారం ఆర్థిక సర్వేను సభ ముందుంచారు. వివరాలు చూద్దాం.
Nirmala Sitharaman.
Economic Survey twenty-three twenty-four, Economic Survey twenty-three twenty-four Statistical Appendix.
దేశ ఆర్థిక వ్యవస్థకు దిశానిర్దేశం చేసే ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. కేంద్ర ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ ఆధ్వర్యంలో ఈ ఆర్థిక సర్వేను రూపొందించారు. ఎకనామిక్ సర్వేను సభలో ప్రవేశపెట్టిన సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ బడ్జెట్లో is of doing బిజినెస్పై చాలా నిర్ణయాలు తీసుకున్నట్టు చెప్పారు. దాదాపు పదకొండు దశల్లో దీనిపై చర్చలు జరిగాయని, ముఖ్యంగా అరవై మూడు నేరాలను డీక్రిమినలైజేషన్ చేయడం వల్ల ప్రస్తుతం కంపెనీలు సమర్థంగా కొనసాగుతున్నాయని మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు.
Now, specifically on ease of doing business, a lot of steps have been taken, nearly eleven steps which have been given in the written, written reply. So, nearly eleven steps have been taken which are were mentioned worthy, which are, which are being specifically said in the reply. But most importantly, crim-, decriminalization of sixty-three major offenses. So sixty-three offenses, uh, have been decriminalized, and as a result of which companies today are, uh, able to carry on their functions without the worry of compliance. Uh, there was a central processing center which has been set up so that specified non-S T P e-reforms can also be, e-forms related questions can also be taken up. So the most important part, uh, part of this is zero fee for incorporation has been brought in for companies with authorized capital of fifteen, up to fifteen lakhs, meaning small companies which have small capitals with which they start their business, there is no fee charged. These are as a matter of, uh, ease of doing business, other than simultaneously acting on reducing the pendency in the courts.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను దేశ వాస్తవ జీడీపీ ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వరకు వృద్ధి చెందుతుందని ఆర్థిక సర్వే అంచనా వేసింది. వాస్తవానికి గత ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారతదేశ ఆర్థిక వృద్ధి ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంటుందని అంచనా వేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసే ఆర్థిక సంవత్సరానికి జీడీపీ వృద్ధి రేటును ఏడు పాయింట్ రెండు శాతంగా అంచనా రిజర్వ్ బ్యాంకు వేసింది. ఐఎంఎఫ్, ఏడీబీ వంటి గ్లోబల్ ఏజెన్సీలు కూడా భారతదేశం ఏడు శాతం వృద్ధి సాధించవచ్చని పేర్కొన్నాయి. కానీ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మాత్రం వీటన్నిటికంటే చాలా తక్కువగా కేవలం ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతమే వృద్ధి ఉంటుందని అంచనా వేసింది. ప్రపంచ ఆర్థిక పరిస్థితులు అనిశ్చితిగా ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దేశీయ ఆర్థిక వృద్ధి బాగానే ఉంటుందని, భారత ఆర్థిక రంగాలు మంచి వృద్ధి పథంలో పయనించే అవకాశం ఉందని ఆర్థిక సర్వే పేర్కొంది. అంతర్జాతీయ రాజకీయ అనిశ్చిత పరిస్థితులు ఆర్బీఐ మానిటరీ పాలసీపై ప్రభావితం చేయవచ్చని ఎకనామిక్ సర్వే అంచనా వేసింది.
ఈ ఏడాది వర్షపాతం, అంతర్జాతీయంగా ఆహార పంటల ధరలు సాధారణంగా ఉండే అవకాశం ఉందని, ఫలితంగా ద్రవ్యోల్బణం కూడా అదుపులో ఉండే అవకాశం ఉందని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. ప్రభుత్వం అవలంబిస్తున్న ధరల స్థిరీకరణ విధానాల వల్ల కూడా ద్రవ్యోల్బణం అదుపులో ఉండే అవకాశం ఉందని ఆర్థిక సర్వే పేర్కొంది. కార్పొరేట్ బ్యాంక్ బ్యాలెన్సులు మంచి ఆరోగ్యవంతమైన స్థితిలో ఉన్నాయని, దీంతో ప్రైవేటు పెట్టుబడులు కూడా పెరిగే అవకాశం ఉందని ఆర్థిక సర్వే పేర్కొంది. పన్నుల రాబడి, వ్యయ నియంత్రణ, డిజిటలైజేషన్లు ఆర్థిక సమతుల్యతకు అండగా నిలుస్తాయని, భారత ఆర్థిక వృద్ధికి క్యాపిటల్ మార్కెట్లు మూల స్తంభాలుగా నిలుస్తాయని ఆర్థిక సర్వే అభిప్రాయపడింది. ఆటోమొబైల్ రంగంలో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల పథకం వల్ల అరవై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయల పెట్టుబడులు ప్రతిపాదనలు వచ్చాయని, ఇందులో పద్నాలుగు వేల కోట్ల రూపాయల కంపెనీలు ఉత్పత్తి ప్రారంభించాయని, ఈ పరిణామాలు ఆటోమొబైల్ రంగాన్ని కూడా ఊతమిస్తాయని ఆర్థిక సర్వే అంచనా వేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వివిధ రంగాల్లోని ఉద్యోగాలపై ఎలాంటి ప్రభావం పడుతుందో చెప్పలేని అనిశ్చిత పరిస్థితులు ఉన్నాయని పేర్కొన్న ఆర్థిక సర్వే, చైనా నుంచి భారతదేశంలోకి విదేశీ సంస్థాగత పెట్టుబడులు పెరుగుతున్నందున భారత్ ఎగుమతులు పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. దీనివల్ల గ్లోబల్ సప్లై చైన్లో భారత్ అవకాశాలు మరింతగా మెరుగవుతాయని, అంతర్జాతీయంగా భౌగోళిక, రాజకీయ, ఆర్థిక పరిణామాలను భారత్ తట్టుకోగలదని ఆర్థిక సర్వే ధీమా వ్యక్తం చేసింది. భారతదేశంలో యాభై నాలుగు శాతం వ్యాధులు అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్లే వస్తున్నాయని, అందువల్ల ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రజలు అలవాటు చేసుకోవాల్సి ఉంటుందని ఆర్థిక సర్వే సూచించింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్కు రెమిటెన్సులు మూడు పాయింట్ ఏడు శాతం పెరిగి నూట ఇరవై నాలుగు బిలియన్ డాలర్లకు పెరుగుతాయని, రెండు వేల ఇరవై ఐదులో నాలుగు శాతం పెరిగి నూట ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరుకుంటాయని ఆర్థిక సర్వే తెలిపింది. కాగా బడ్జెట్కు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తోంది. గత సంవత్సర కాలంలో దేశ ఆర్థిక పనితీరును, రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగానే అంచనా వేసి చెప్పేదే ఈ economic survey. ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఎకనామిక్ అఫైర్స్ డిపార్ట్మెంట్లోని ఎకనామిక్ డివిజన్ ఈ సర్వేను రూపొందిస్తుంది. తొలుత పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి సంవత్సరం నుంచి ఆర్థిక సర్వేను బడ్జెట్తో పాటు ప్రవేశపెట్టేవారు. పంతొమ్మిది వందల అరవై తర్వాత బడ్జెట్కు ఒక రోజు ముందు ప్రవేశపెట్టే సంప్రదాయం మొదలైంది. ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టిన మరుసటి రోజు బడ్జెట్ను ప్రవేశపెడతారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు సభలో ప్రవేశపెట్టనున్నారు.